అందరికీ నమస్కారం అండి. Happy morning to all. Yeah, ఈరోజు కూడా ఒక మూవీతోని, ఎప్పట్లాగే ఒక మూవీతోని వచ్చాను. అదేంటో ఒకసారి చూద్దాం. చదవడానికే కానీ మలవడానికి పనికిరావు సాహిత్యపు సంపద గల పుస్తకాలు. ఖరీదు కట్టి తూకానికి పుస్తకాలను అమ్ముకోవడం అంటే జ్ఞానాన్ని అమ్ముకోవడమే. చదువు కొంటున్నామా, కుంటున్నామా? విద్యాభ్యాసం చెయ్యటం లేదా? ఆకలి, ఆడంబరం, ఆస్తుల సముపార్జన కోసం నమ్ముకున్న ఆదర్శాలను అమ్ముకోవడమా? ఎలాగైనా బ్రతకాలి అనుకుంటే ఎలాగోలా బ్రతికేయవచ్చు. కానీ ఇలాగే బ్రతకాలి అనుకున్నాను, అది వీలు పడలేదు ఈ దేశంలో అని తెలుసుకున్నాను. నా చుట్టూ స్వార్థం చేస్తున్న విలయ తాండవం సహించలేకపోయాను. అందుకే ఏ ఉద్యోగము లో నిలబడలేకపోయాను. కానీ ఎన్ని రోజులు ఇలా ఉండగలను? ఆదర్శాలు అన్నం పెట్టవు. ఆకలి ఊదే నాద స్వరానికి మనిషి ఆడక తప్పదు. ఆకలి మనిషిని బలహీన పరిచి బలి తీసుకుంటుంది. నేను నాశనమైనా సరే నా ఆశయాలను నాశనం చేసుకోను అనుకున్న చాలామంది యువత 80-90స్లో బ్రతకడం రాక, లౌక్యం తెలియక నిరుద్యోగులుగా, పనికిరాని వారుగా కుటుంబం దృష్టిలో, సమాజం దృష్టిలో మిగిలిపోయిన శ్రీశ్రీ గారి మహాప్రస్థానాన్ని ఆదర్శంగా తీసుకున్న యువత, దాన్ని పునాది తీసుకుని తెరకెక్కించిన ఆకలి రాజ్యం దర్శకుడి, నిర్మాతకి నా యొక్క కృతజ్ఞతలను తెలియజేసుకుంటున్నాను. సో ఈరోజు మనం ఆకలి రాజ్యం యొక్క మూవీ గురించి చూద్దాము. ఓ మహర్షి, ఏది చీకటి, ఏది వెలుతురు, ఏది జీవితం, ఏది మృత్యువు, ఏది పుణ్యం, ఏది పాపం, ఏది నరకం, ఏది నాశం, ఏది సత్యం, ఏది అసత్యం, ఏది అనిత్యం, ఏది నిత్యం, ఏది ఏకం, ఏది అనేకం, ఏది కారణం, ఏది కావ్యం. ఓ మహాత్మా, ఓ మహర్షి, ఏది తెలుపు, ఏది నలుపు, ఏది గానం, ఏది మౌనం, ఏది నాది, ఏది నీది, ఏది నీతి, ఏది నేతి, నిన్న స్వప్నం, నేటి సత్యం, నేటి భేదం, రేపు రాగం, ఒకే కాంతి, ఒకే శాంతి, ఓ మహర్షి, ఓ మహాత్మా.
తన ఆవేదననంతా కూడా శ్రీశ్రీ గారు ఈ మహాప్రస్థానం లోపల లిఖించారు. సో ఈ మూవీ లోపల ప్రతి పాట ఒక కావ్యమే. ఆకలి రాజ్యం అంటేనే అసలు ఎంత మంచి సాంగ్స్ అంటే, సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్. సాపాటు అంటే అన్నం ఎట్లాగూ లేదు మనకు, ఏదో ఒక పాటైనా పాడు బ్రదర్, అన్నా తమ్ముడా అని అలా వాళ్ళ యొక్క ఫీలింగ్స్ను, భావాలను తెలియజెప్పుకునేవారు పాట. అందుకే తెలంగాణలోనైనా మన ఇండియా లోపలనైనా వాళ్ళు అప్పటి పరిస్థితులను, వాళ్ళ కష్టాలను పాటలు పాడుకుంటూ మైమర్చిపోయే వాళ్ళు అన్నట్టు. అలా ఉత్సాహం వచ్చేది, సరేలే అనుకుంటూ నవ్వుకుంటూ ఉండేవాళ్ళ. కష్టంలో కూడా సుఖాన్ని వెతుక్కునే వాళ్ళు, పోతే పోయిందిలే ఉంటే ఉన్నదిలే అనేసి. సో ఇది అందుకే మహాప్రస్థానం శ్రీశ్రీ గారు, విప్లవ కవి గారు తన మాటల తూటాలతోటి యువతను, ఆనాటి యువతను మేల్కొల్పారు. బట్ చాలామంది ఆనాటిలో యువత లోపల నిరుద్యోగులుగా మిగిలిపోయారు. ఆనాటి పరిస్థితులను చాలా చక్కగా చూపెట్టారు. ఇకపోతే స్టోరీలోకి వెళ్ళిపోతే kamalhaasan గారు, శ్రీదేవి గారు హీరో హీరోయిన్లుగా నటించారు. పల్లెటూరు నుండి చదువుకున్న ఒక అబ్బాయి అది రాజధానికి ఢిల్లీ నగరానికి వచ్చి జాబ్లో సెటిల్ కాక ఏ ఉద్యోగంలోకి వెళ్ళినా కూడా అక్కడ ఆ ఉద్యోగంలో ఉన్న పరిస్థితులకు తిని తల వంచుకొని పనులు చేయకుండా ఎలా అడ్జస్ట్ అవ్వకపోతే జాబ్ల నుండి బయటకు వచ్చేస్తాడు అనేది kamalhaasan గారి క్యారెక్టరు. ఇకపోతే శ్రీదేవి గారు ఏంటంటే తిను ఒక ఆడపిల్ల, అన్నింటికీ అడ్జస్ట్ అయిపోతుంది అన్నట్టు తను ఇంకా మాట్లాడదు, ఎదుటి వ్యక్తులకు తన భావాలేంటో చెప్పదు, వాళ్ళ ఆలోచనలకు వాళ్ళ వ్యక్తిత్వంతో ఉంటుకుంటూ తను పని చెయ్యంది పూట గడవదు కదా, ఏ పైన అయినా సరే బ్రతకడానికి చెయ్యాల్సిందే అనేసి ఈవిడ నాటకాలు వేసుకుంటూ ఉంటుంది. సో మనం నాటకాలంటేనే, సినిమా వాళ్ళంటేనే అసహ్యంగా చూస్తాము. బట్ వాళ్ళు ఎంత కష్టపడతారు. ఈవెన్ మనం కెమెరా ముందు నాలుగు మాటలు ఇంట్లో మాట్లాడడానికే మనకు బెరుకుగా ఉంటుంది. వాళ్ళు వందల మంది ఓపెన్గా ఉన్నప్పుడు వాళ్ళు అక్కడికి వచ్చి నటించాలి, వాళ్ళు ఏ బట్టలు ఇస్తే ఆ బట్టలు వేసుకోవాలి, అందరి ముందు నటించాలి, డైరెక్టర్ గారు చెప్పిన మాటలు వినాలి. అది రిహార్సల్స్కు రాకపోతేనే తను చెయ్యి పెట్టుకొని మందలిస్తూ ఉంటాడు. అది kamalhaasan గారికి నచ్చదు. సో వాళ్ళు కెమెరా ముందుకొచ్చి అలా నటిస్తున్నారంటే బ్యాక్గ్రౌండ్ వెనకాల వాళ్ళు ఎంత మానసికంగా క్షోభ అనుభవిస్తారో మనకు తెలీదు. సో దయచేసి వాళ్ళను అలా చిన్న చూపు చూడకుండా కళాకారులుగా గౌరవించండి. వాళ్ళ పర్సనల్ విషయాలు మనకొద్దు, కళాకారులను కంపల్సరిగా గౌరవించాలని కోరుకుంటున్నాను. వాళ్ళు ఎంత సహజంగా నటించారంటే ఆకలి బాధలను చాలా కళ్ళకు కట్టినట్టుగా చూపెట్టారు. ఇకపోతే శ్రీదేవి గారుకి ఆవిడ చదువుకున్నది, నాన్ననేమో బాధ్యత లేకుండా ఆస్తినంతా కూడా వాళ్ళ నాన్న సంపాదించిన తాతగారు ఆస్తులను కూడా జూదమాడి పేకాటాడి అంతా పోగొట్టుకుంటాడు. తల్లి ఉంటుంది, తల్లి మంచాలో పడుతుంది. అంటే శ్రీదేవి గారికి నానమ్మ అవుతుంది, శ్రీదేవి గారికి తల్లి లేదు. ఆవిడను చూసుకుంటూ తండ్రికి డబ్బులనిస్తూ బాడిగ రెంటు కడుతూ ఈవిడ నాటకాలు వేస్తూ తన జీవితాన్ని గడుపుతూ ఉంటుంది అన్నట్టు. సో ఆ నాటకాలు వేయడం వల్ల అక్కడ పరిచయమైనటువంటి డైరెక్టరు వల్ల తను ఎదుర్కొన్న సంఘటనలు ఏంటంటే, తను ఈవిడ అందం చూసి ఈవిడ వినయాన్ని చూసి వివాహం చేసుకుంటాను ముందుకొస్తాడు. బట్ ఈవిడ kamalhaasan గారిని ఇష్టపడడం మొదలు పెడుతూ ఉంటుంది అన్నట్టు. ఇది తను పసిగట్టేసి వివాహానికి ప్రపోజల్ చేసుకొస్తాడు. kamalhaasan గారికి జాబ్ ఇప్పిస్తే నేను మిమ్మల్ని వివాహం చేసుకుంటానని ఈవిడ పెడుతుంది. సో ముందు ఒప్పుకోడు, బట్ తర్వాత ఈవిడ మ్యారేజ్ చేసుకోవాలి కాబట్టి ఒప్పుకుంటాడు. ఇది ఒక వర్షన్. ఇకపోతే kamalhaasan గారు వీళ్ళ అమ్మ నాన్న ఉంటారు. ఇతని తండ్రి మ్యూజిక్ పండితుడు. ఇతను పండితుడు కానీ తిను సిఫారసులు చెయ్య అంటాడు కొడుకు జాబ్ కోవడం కోసం, జాబ్ కోసమని. నేను ఎలాంటి రికమెండేషన్లు చెయ్యను, నువ్వు చదువుకున్నావు, నీ స్వశక్తితోటే జాబ్ తెచ్చుకోవాలి అనేసి తండ్రి కొడుకులకు వాగ్వివాదం జరుగుతూ ఉంటుంది ఎప్పుడూ కూడా. బిఏ చదివినవురా, అలా ఎందుకుంటావు, ఏదో ఒక పని చూసుకోవచ్చు కదా అనేసి తండ్రి అంటూ ఇది ఎప్పుడు గొడవ జరుగుతూ ఉంటుంది. 90స్లో తండ్రి కొడుకులు ఇలాగే ఉండేవాళ్ళు ఎప్పుడూ కూడా. సో బాధ్యత లేని కొడుకు అనేసి తండ్రి తండ్రినేమో కొడుకు, కొడుకునేమో తండ్రి, నువ్వేం పెట్టావు, నువ్వేం సంపాదించావని ఇలా జరుగుతూ ఉండేవి. సో ఆనాటి కుటుంబ వ్యవస్థ గురించి చాలా చక్కగా చూపెట్టారు. ఇక తిని ఇక్కడ ఏం డబ్బులు ఇవ్వడు, సిఫారసులు చెయ్యడు అనేసి kamalhaasan గారు తన తంబురాను వాళ్ళ తండ్రి గారి రోజు ప్రాక్టీస్ చేసే దాన్ని తంబురాను అమ్మేసి డబ్బులు తీసుకొచ్చి ఢిల్లీకి టికెట్ బుక్ చేసుకుంటాడు. ఇంకా ఇది కోపం ఎక్కువైపోయి వాళ్ళిద్దరి మధ్య గొడవ జరిగిపోయి వెళ్ళిపో అంటాడు. సో అదే రోజు వెళ్ళిపోతాడు, సిటీకి వచ్చేస్తాడు అన్నట్టు. తను వచ్చిన రూమ్లో ఇంకా ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు, ముగ్గురు టోటల్గా. వీళ్ళు ముగ్గురు జాబ్ కోసం వేటాడుతూ ఉంటారు అన్నట్టు. ఏ ఒక్కరికి వచ్చినా కూడా మిగతా ఇద్దరం బ్రతికేయొచ్చు అనేసి. ఇద్దరి లోపల ఒకతను ఏమో ఇంకా పరిస్థితులను తగ్గట్టుగా ఎవరో ఒకరు పరిచయం ఉన్నట్టుగా తనని తానుగా ఇంకొక స్నేహితుడు ఉన్నట్టుగా ఊహించుకుంటూ దొంగ ఓట్లు వేయడము, ఎవరైనా ఏ పని చెప్తే అది చెయ్యడము, ఆ పూట గడవడం కోసమని చేస్తూ ఉంటాడు. ఆ అబ్బాయి లౌక్యం తెలిసినట్టుగా తెలుసుకుంటాడు. అతను జీవితం అలా ఉంటుంది. ఇంకో వ్యక్తికి ఇటు ఇతను kamalhaasan గారి యొక్క ఆదర్శాలు ఉంటాయి. ఇతని మంచి చెడు ఇంకో ఫ్రెండ్ యొక్క ఈ రెండు ఇతని పైన ప్రభావాన్ని చూపెడతాయి. సో ఎటువైపు వెళ్ళాలో తెలియకుండా తను చివరికి పిచ్చివాడైపోతాడు. ఏది సత్యం ఏది నిత్యం తను తెలుసుకోలేక. సో చాలామంది పిచ్చివారుగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారంటే వాళ్ళకు బ్రతకడం చేతకాకనే. ఎందుకు తప్పు అని అనలేరు, ఒప్పు అని అనలేరు, ఎటు వెళ్ళలేరు అన్నట్టు. లౌక్యం తెలియక అలా మిగిలిపోయిన వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. ఇకపోతే kamalhaasan గారు శ్రీశ్రీ గారి సాహిత్యం అంటే చాలా ఇష్టం కదా. ఈయన పాటలు పాడడము, ఆ సాహిత్యము అవన్నీ చూడడం, అదంతా ఇన్ఫ్లుయెన్స్ తినపైన పడి ఏ ఉద్యోగానికి వెళ్ళినా కూడా అక్కడ నిలదొక్కుకోలేకపోతూ ఉంటాడు అన్నట్టు. ఎందుకంటే తినకి అన్నీ వాళ్ళు చేసే పనులన్నీ తప్పు, అవి తప్పు అని ఎత్తి చూపేస్తే వాళ్ళకు నువ్వు వద్దు చేయాల్సిన అవసరం లేదు, 10 రూపాయలు 2 రూపాయలకైనా చేసేవాళ్ళు ఉన్నారు, ఇలాంటి పనులు చేసేవాళ్ళు ఉన్నారు, నువ్వు మాకు చేయాల్సిన అవసరం లేదని వాళ్ళు అనకముందే తిను నేను చేయనని బయటకు వచ్చేస్తూ ఉంటాడు అన్నట్టు. సో ఇలాంటి వ్యక్తిత్వం కల వ్యక్తికి గవర్నమెంట్ జాబ్కి ఇంటర్వ్యూ వచ్చినప్పుడు తనకి అక్కడి వాళ్ళు అడిగే ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఆ జాబ్కు సంబంధం లేదు అనేసి కోపం వచ్చేసి ఇంకా బైకాట్ చేసేసి తన సర్టిఫికేట్స్ తనే చింపేస్తాడు. వద్దు నాకు ఇంక ఈ చదువు, ఈ పట్ట, ఇదేది నాకు అవసరం, అది ఫిలాసఫీ, ఎంఏ ఫిలాసఫీ చదివిన నేను, నాకు చాలా ఇష్టం ఫిలాసఫీ అంటే, సో ఇది నాకు అవసరం లేదు అనేసి చింపి పడేస్తాడు. సో అలా సర్టిఫికేట్స్ను అలా చింపేసిండు. చివరికి తను బార్బర్ షాప్ పెట్టుకొని సెటిల్ అయిపోతాడు. సో ఇది ఇతని క్యారెక్టరు. ఇకపోతే ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు కదా, అతడు లౌక్యం తెలిసినట్టుగా ఉండేసి అదే దొంగ ఓట్లు వేయడము, ఆనాటి ఆ పూట గడవడం కోసం ఏది ఉంటే అది పనులు చేస్తూ ఉండేవాడు అన్నట్టు. సో ఆడపిల్లలతోని పరిచయము పెట్టుకోవడము అలా జరుగుతూ ఉండేది. అలా ఫైనల్గా రెండో వివాహం, ఆ అమ్మాయికి డివోర్స్ లేదంటే హస్బెండ్ చనిపోవడం సంథింగ్ జరిగిన అమ్మాయిని మ్యారేజ్ చేసుకుంటాడు. అంటే తను సెటిల్ అవ్వడం కోసము తను ఏంటిది అనేది చూడట్లేదు అన్నట్టు. అది మంచా చెడా కాదు, నా కోసమే కావాలి, ఇదే నా వ్యక్తిత్వం అని కాదు, నేను దర్జాగా కారులో తిరగాలి, ధనవంతుడిగా బ్రతకాలి, అది అతని గోలు. సో అలా సక్సెస్ అయిపోయాడు. ఇది వీళ్ళ ముగ్గురి క్యారెక్టర్లు. అయితే kamalhaasan గారికి శ్రీదేవి గారికి పరిచయం ఏర్పడుతుంది. వాళ్ళ నాన్న kamalhaasan గారి డబ్బులు సంథింగ్ స్టోలన్ చేస్తుంటే పరిగెత్తుకుంటూ వచ్చేసి వీళ్ళ ఇంట్లోకి ఆ రోజు నుండి పరిచయం ఏర్పడుతుంది. బస్ స్టాప్లో ఒకసారి కూలీ పని చేసినప్పుడు ఏర్పడుతుంది. సో అలా వాళ్ళిద్దరి మధ్య పరిచయం ఏర్పడిపోయి వీళ్ళు మాట వరుసల్లో తనకి జాబ్ లేదని, ఏమి చెయ్యట్లేదని, డబ్బు లేదని అంటే సరే నాటకాలు దానికి నా పక్కన హీరోగా వేస్తూ అనేసి తీసుకెళ్తుంది అన్నట్టు. అక్కడ తినకి నాటకాలు వేయడానికి కూడా ఎక్స్పీరియన్స్ ఏమి లేదు కదా. సో డైరెక్టర్ గారు తినని తీసుకోడు. నీ పక్కన నిలబడడానికి తనకి ఏంటి క్వాలిఫికేషన్ అనేసి రివర్స్లో అడుగుతాడు. సో తినకి ఏది లేదు కాబట్టి తినని తీసుకోడు. బట్ ఈవిడకు తనమైన ఇష్టం ఏర్పడుతుంది. తనంటే ఇష్టంతోనే బిహేవ్ చేస్తూ ఉంటుంది. తనకి డైరెక్ట్గా చెప్పకుండా ఒక పెయింటర్కి అక్కడ పార్కులో పరిచయం అయితే తన అన్నలాగా భావించి అతడికి ఈవిడ చెప్తూ ఉంటుంది అన్నట్టు, తనని నేను ఇష్టపడ్డాను, బట్ డైరెక్ట్గా చెప్తే తను ఒప్పుకుంటాడో ఒప్పుకోడో ఏమనుకుంటాడో అనేసి నేను మనసులోనే పెట్టుకున్నాడు, నువ్వు నీ దగ్గర చెప్తున్నాను అన్నయ్యలాగా అనేసి ఆవిడ అతనికి చెప్తుంది. సో ఇక్కడ మనకి ఎలా చెప్పారంటే మూగవారు అనే వాళ్ళు మాట్లాడలేరు. అంటే కొందరు వ్యక్తులు కూడా సమాజం లోపల అన్నీ తెలుసు, బట్ వాళ్ళు ఏమి చెప్పరు అన్నట్టు, ఎందుకు గొడవలు ఏంటి అనేది. సో ఆ ఒక్క క్యారెక్టర్ తోటి మనకు చూపెట్టారు. అతను ఒక పెయింటర్, తన ఫీలింగ్స్ను ఎక్స్ప్రెషన్స్ని పెయింట్ రూపంలో బయట పెడుతూ ఉంటూ ఉండాడన్నట్టు. సమాజం లోపల ఎన్ని రకాలైన వ్యక్తులు ఉంటారు కదా, వీళ్ళు ఎలా ఒకరినొకరు పరిచయం అయ్యారు, వీళ్ళు ఎలా వాళ్ళ సంభాషణలతోటి వాళ్ళ జీవితాలను ఎలా ఏర్పరచుకున్నారు అనేది చాలా చక్కగా చూపెట్టారు. అయితే ఇతనికి జాబ్ ఇప్పిస్తానని ఇన్న విషయం కూడా తెలుసుకున్న kamalhaasan గారు ఈవిడను వాళ్ళ నాన్న డైరెక్టర్ వాళ్ళ నాన్నతోనే ఒకసారి పార్క్లో పరిచయం ఏర్పడుతుంది. ఇతను తమిళ్, అతను మలయాళి అని పరిచయం ఏర్పరచుకొని ఇంటికి వెళ్ళరా బాబు నీకు జాబ్ ఇస్తానంటే సరే అని ఇంటికి వెళ్తాడు. అప్పుడే అదే సందర్భం లోపల శ్రీదేవి అండ్ డైరెక్టర్ గారు ఉంటారు. ఇవి అతను kamalhaasanతో మాట్లాడుతూ ఉంటాడు అన్నట్టు. సో నాకు నువ్వు రికమెండ్ చేసిన జాబు నాకు అవసరం లేదనేసి kamalhaasan వాళ్ళ ఇద్దరిని తప్పుగా అర్థం చేసుకొని బయటకు వచ్చేస్తాడు. వచ్చేసి వేరే ఊరికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే ఇంకా తిను అడ్రస్ ఏమీ తెలియదు కదా, ఆ పెయింటర్ అన్నయ్య దగ్గరికి వెళ్ళేసి అడుగుతూ ఉంటుంది ఎక్కడికి వెళ్ళాడో ఏంటో తెలియదు అంటే ఇట్లా పలానా ఊర్లో ఉన్నాడమ్మా అనేసి చెప్తాడు. అతన్ని తను మాట్లాడదామని వెళ్ళేసరికి ఆ పెయింటర్ కార్ యాక్సిడెంట్లో అయిపోయి చనిపోతాడు. సో ఇది ఒక క్యారెక్టర్ను క్లోజ్ చేసేసిండు. అంటే హీరో గురించి వీడికి ఇంక ఇన్ఫర్మేషన్ ఏం తెలీదు. ఇక్కడ అతను ఉన్నాడా పోయిండా ఏంటి ఎవరిని అడగాలో ఏంటి తెలీదు. అంటే ఇక్కడ డైరెక్టర్ గారిని ఇక్కడ మ్యారేజ్ చేసుకోవాలి, ఇంకా ఆప్షన్ అనేది ఏం లేదు, అలా పెట్టేసిండు.
సో, వివాహం కోసమని డైరెక్టర్ గారు శ్రీదేవి గారిని తొందర పెడుతూ ఉంటాడు. ఎంత తొందరగా వీలైతే మనం అంత తొందరగా మ్యారేజ్ చేసుకుందామంటే, సరే చేసుకుందామని ఫైనల్‌గా ఫిక్స్ కూడా అయిపోతాయి. తాళి కూడా కొంటాడు. అదే వీళ్ళు కారులో వెళ్తూ ఉంటా అంటే పార్కులో హీరో గారు ఈ సాంగ్ పాడుతూ ఉంటాడు. ఏది సత్యం ఏది నిత్యం అనేది. ఇది ఆ కారు ఆపమనేసి వెళ్ళి శ్రీదేవి గారు చూస్తే అతను kamalhaasan గారు ఉంటాడు. ఇంకా తను ఏడుస్తూ ఉంటుంది. మీరు ఏమయ్యారో ఏంటో నాకు తెలీదు, నాకు ఎవరిని అడగాలో తెలీదు అనేసి గట్టిగా ఇంకా మాటలు రావు. సో ఏడుస్తూ ఉంటే అప్పుడు ఇక చెప్తుంది అన్నట్టు, నేను చేసింది తప్పే, నన్ను క్షమించండి, మీరు సెటిల్ అవ్వడం కోసము అని నేను అలా చేశాను, నన్ను క్షమించండి అంటే సరే అని ఇక క్షమించేసి వాళ్ళిద్దరూ వివాహం చేసుకుంటారన్నట్టు. ఇక డైరెక్టర్ గారు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఆ తాళిని ఒక భిక్షగాడికి వేసేస్తాడు. సో ఇక్కడ మ్యారేజ్ అవ్వకముందే ఆ అమ్మాయిని టార్చర్, మానసికంగా హింస పెట్టాడు. మ్యారేజ్ అయితే ఒకవేళ డైరెక్టర్ గారిని శ్రీదేవి గారు మ్యారేజ్ చేసుకుంటే ఇంకెంత హింస పెట్టేవారో మనకు తెలీదు. ఆడపిల్లలు అందుకే ఎవరినన్నా ప్రేమిస్తే వాళ్ళనే చేసుకుంటామంటారు. వివాహం అయిపోయిన తర్వాత ఒకవేళ భర్తకు పెళ్ళికి ముందు జరిగిన సంఘటనలు ఏమైనా తెలిస్తే సంసారంలో గొడవలు వస్తాయి, వాళ్ళని ఎంత టార్చర్ చేస్తారో అనేది మనం తెలుసుకోవచ్చు. అందుకే ఆడపిల్లలు మీ కెరియర్ సెటిల్ అయ్యేంత వరకు ఇలాంటి ఆలోచనలను పక్కకు పెట్టి మీ దృష్టి అంతా చదువు పైన, జాబ్ పైన, ఎంప్లాయ్మెంట్ పైన, ఫైనాన్షియల్ సెటిల్మెంట్ పైన పెట్టండి. లేదంటే చాలా కష్టం, ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటాయి. అప్పటి సమస్యలు ఇప్పుడు లేవు, బట్ మ్యారేజ్ అనేది కూడా ఇంపార్టెంటే కాబట్టి రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండండి. ఇకపోతే ఫైనల్గా చెప్పాల్సింది ఏంటంటే హీరో గారు బార్బర్ షాప్ పెట్టుకుంటారు. అక్కడ తండ్రి ఢిల్లీకి వచ్చి ఒక ప్రోగ్రామ్ చేయడం కోసం వచ్చినప్పుడు బార్బర్ షాప్ పెట్టుకుంటారు కదా. ఆ బార్బర్ షాప్ తండ్రి వెళ్ళినప్పుడు అసలు వీణ వాయించేసిన చేతులతోని కత్తి పట్టకూడదని, నేను నా అంతటా నేను షేవింగ్ చేసుకోవట్లేదని తండ్రి అంటాడు. అదే కత్తిని కొడుకు పట్టుకుంటాడు. చూడండి, ఇక్కడ మనకు ఈ విషయం, ఇది జీవితాలు ఎలా మారుతాయి అని చెప్పడం కోసం ఈ ఒక్క మాటను డైరెక్టర్ గారు పలికించారు వాళ్ళ తండ్రి ద్వారా. అంటే ఎవరి జీవితాలు ఎట్లా మారుతాయో తెలీదు. ఒక వంశంలోనే, ఒక తరంలోనే వద్దు, చెయ్యకూడదు అని అనుకున్నది అదే చేయాల్సి వస్తుంది. సో ఇది జీవితాలు ఇలా మారుతూ ఉంటాయి, దాన్ని ఎవరం ఏమి చేయలేము. సో ఎక్కడ నేను అడ్జస్ట్ చేయలేకపోయాను, మీరు చదివిపించిన చదువు నాకు అన్నం పెట్టలేకపోయింది, సిఫారసులు, తర్వాత ఈ మాటలు పడటం చేస్తూ నేను నాకు తృప్తి చేయలేకపోయాను. ఇక్కడ నాకు ఎవరు మాటలు అనరు, నాకు నేనే యజమానిని, నేను ఎవరిని అనను, ఎవరు నన్ను అనరు, అందుకే ఇది పెట్టుకున్నాను అని చెప్తాడు. సో తండ్రి కూడా మేమనడు. సో ఇది వాళ్ళ అయిపోయిన తర్వాత ఫైనల్‌గా మనకి ఏం చెప్పారంటే, ఒకతన్ని తీసుకొచ్చి షేవింగ్ చేసుకుంటూ ఉంటే నువ్వేం చదివావు ఏంటి అంటే తను ఎంఏ, బిఏ చదివానని, తర్వాత శ్రీశ్రీ గారి కవితలు పాడుతూ ఉంటే వామ్మో! ఎంఏ చదివిన అతనితోని నేను గడ్డం చేయించుకోననేసి అతను పారిపోతాడు. సో, ఇంకా అంటే చదువు నేనింత చదువుకున్నాను అని కూడా చెప్పకూడదన్నట్టు. ఏ పనికి చేయాల్సిందంటే ఆ పని లోపట్నే మనం ఉండాలి. ఇంత గొప్పగా చదువుకున్నాను, ఇంత చేసేసాను, అంత చదివాను కాకుండా ఆ పరిస్థితులకు తగ్గట్టుగా మన వ్యక్తిత్వంతో పాటుగా కొన్ని దాచి పెట్టాల్సిందే జీవితం లోపల బ్రతకాలి అంటే అని చాలా చక్కగా చూపెట్టారు. ఇది జీవితాలు ఆకలి రాజ్యం అనే మూవీ. సో, మీరందరూ కూడా జీవితంలో సక్సెస్ అవుతూ ఈ మూవీని చూసిన వాళ్ళు మీ పేరెంట్స్, చిన్నపిల్లలైతే మీ పేరెంట్స్ని అడగండి, ఆనాటి పరిస్థితులు చెప్తారు. అప్పటి వాళ్ళైతే వాళ్ళ జీవితంలో జరిగిన సంఘటనలను కూడా, మెమోరీస్ని కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారని కోరుకుంటూ మీ Manjula Tumma. Thank you so much. Have a nice.